పీఠాపురం నియోజకవర్గం యూ కొత్తపల్లి మండలం ఉప్పాడ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొనుదల పవన్ కళ్యాణ్ మరియు పీఠాపురం శాసనసభ్యులు ఆదేశాల మేరకు రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ మరి కాకినాడ సిటీ అధ్యక్షుడు తోట సుధీర్ ఆధ్వర్యంలో ఉప్పాడ తీర ప్రాంతం ప్రజల్ని తీర ప్రాంతాలను సందర్శన జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రతి జనసేన కార్యకర్త జనసేన నాయకుడు సైక్లోన్ వల్ల ఎటువంటి ప్రాణ నష్టం గాని ఆస్తి నష్టం పశు నష్టం కానీ జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని ప్రతి జనసేన కార్యకర్త తమ కుటుంబంలో కష్టంలో ప్రతి ఒక్కరు ముందుకొస్తున్నారని అలాగే ప్రభుత్వం కూడా అన్ని చర్యలు తీసుకుంటుందని వీటన్నిటికన్నా పత్రికా సోదరులు కూడా తమ విధి నిర్వహణ ఎంతో ప్రయాసపడి నిర్వహిస్తున్నారని వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని తెలిపారు இந்த கார்கமில்ல உமடி தூர் கோதா ஜிதா பிரதான காரிய தலாட்ட சத்திய உமடி தூர் கோதா ஜி காரிய ஆட்டல சத்யநாராயண உம்மடி தூர் கோதா ஜிளாசு காரியதி நல்பை மூடவார்டு இன்சார்ஜ் ஜோடிசெட்டி ஸ்ரீம நாராயண முப்பை தோமிதோ வார்டி ஆக்குலாஸ் வீராஜ் தகுத்தி உருவா பானனால ஏன் Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జనసేన పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు కాకినాడ సిటీ అధ్యక్షుడు మరియు రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ శ్రీ డాటర్ సుధీర్ గారి ఆధ్వర్యంలో కాకినాడ నుంచి పిఠాపురం ఒక ప్రత్యేక బృందంగా ఏర్పడి ఈ రోజు పిఠాపురంలో తీర ప్రాంతాలని కూడా పరిశీలించడం జరిగింది ప్రజలు తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలిస్తూ పునరా పునరావాస కేంద్రాల్లో ఎటువంటి సదుపాయాలు ప్రజలకు అన్ని కూడా ప్రత్యేకంగా పరిశీలిస్తున్నాం అదేవిధంగా కాకినాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ తంగిల్ల ఉదయ్ శ్రీనివాస్ గారు కొత్తవైపు మిఠాపురంలో ఆయన తిరుగుతున్నారు కాకినాడ రోరల్లో భర్త నానాజీ గారు తిరుగుతున్నారు అలా ఎవరకాలు గుండాలుగా ఏర్పడి ఈ తుఫాన్ ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా విధంగా ప్రభుత్వం యంత్రాంగాలు కూడా విధంగా నిరంతరం పనిచేస్తున్నాయి మీ మీడియా మిత్రులు కూడా ఈ రోజు ఈ వర్షంలో కూడా నిలబడి మీరు అందరూ ఉన్నారంటే నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ తుఫాన్ని అందరూ కలిసి కట్టుదిట్టంగా ఎదుర్కొని ఏ ప్రాణాని జరగకుండా అందరూ కూడా సురక్షితంగా ఉండేలా పనిచేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ రోజున ఈ ఉప్పాడ గ్రామం లో ఈ వంద తుఫాన్ సందర వచ్చి వాళ్ళు కూడా మాతో పాటు ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తూ మాతో పాటు ముందుకు ముందుగా విజయమిత్రులకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మా అందరినీ కూడా ఎలర్ట్ చేసి మీరందరూ వెళ్ళి తీర ప్రాంతంలో ప్రజలకు ఎవరికి కూడా ప్రారంభిస్తాం కానీ ఆశ్రదస్తం కానీ ఏదీ జరగకూడదు మీరందరూ అలర్ట్ గా ఉండండి పునరావాస కేంద్రాలకు అందరినీ పంపించండి మీ పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి ఫుడ్ వాటర్ మిల్క్ బిస్కెట్స్ కూడా వృద్ధులకు కూడా బిస్కెట్స్ అరేంజ్ చేయండి మందులు ముఖ్యంగా హెల్త్ ఇన్స్పెక్టర్స్ డాక్టర్స్ పంపించి మందులు కూడా పెట్టడం జరిగింది మేము ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి ఇక్కడ చాలా పరిస్థితి చూస్తుంటే చాలా ఘోరంగా ఉంది వాళ్ళు కూడా పుట్టుకొచ్చేస్తున్నాయి రోడ్డు మీదకు అటువంటి పరిస్థితులు ఇక్కడ అందరం కూడా ఇట్టుకోవటం ప్రభుత్వం మన తెలుగుదేశం వర్మ గారు కూడా మాతో పాటు ఇక్కడ ఉన్నారు ఇంకా మేము చేయవలసినటువంటి కార్యక్రమాలు ప్రతి ఇంటికి వెళ్ళి అందరినీ పునరావాస కేంద్రాలు తరలించే బాధ్యత మేము వహించాం ఇంచుమించుగా అందరినీ కూడా పునరావాస కేంద్రాలు పంపించడానికి అన్ని రంగాలు సిద్ధం చేశాం త్వరలో అందరినీ చేస్తాం ఎక్కడ ఎట్టి పరిస్థితిలో కూడా ప్రకాపురం నియోజకవర్గంలో కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఒక్క ప్రాణ నష్టం కానీ ఒక ఆస్తి నష్టం కానీ జరగకుండా నూటికి నూరు శాతం బాధ్యత మేమందరం వహిస్తామని చెప్పి మేమందరం ఒక యాభై మంది టీమ్ గా ఈ పట్టణం నుంచి ఇక్కడికి వచ్చాం ఇక్కడే ఉంటాం ఇక్కడ అందరినీ కూడా ఎక్కడికక్కడ మంచి చోటులో పంపించి వారికి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను ఇంకా ప్రాభావం ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఇప్పుడు కాబట్టిళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పునరావాస కేంద్రాలకు ఇచ్చే ఏర్పాట్లలో దిశగా ఉన్న ఫుడ్ కూడా అరేంజ్ చేస్తామండి వాళ్ళని అక్కడ పంపిస్తామండి ఇది మా కళ్యాణ్ గారు ఇచ్చిన మాకు నేను తెలుసా వయసు గవర్నమెంట్ ప్రభుత్వం కూడా అన్ని రంగాలను కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు పోలీసు హెల్త్ రెవెన్యూ అందరూ కూడా ఇక్కడే ఉండి అన్ని కూడా కనీ